ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
వెటరన్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తాడిపత్రి సునీల్ కుమార్ టీ ట్వంటీ క్రికెట్ టోర్నమెంటును గురువారం నెల్లూరు బుజబుజ నెల్లూరులోని సిఐఏ గ్రౌండ్లో ఘనంగా ప్రారంభించారు. ఈ టోర్నమెంట్లు ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు జరుగుతాయి. మొత్తం ఆరు జిల్లాల నుండి ఈ టోర్నమెంట్ క్రీ లో క్రీడా జట్టులు పాల్గొంటున్నాయి. హైదరాబాదు, గుంటూరు, విజయవాడ, అనంతపూర్, నెల్లూరు, కడప జిల్లాల నుండి ఈ క్రికెట్ టోర్నమెంట్లో టీంలు పాల్గొంటున్నాయి. సందర్భంగా అసోసియేషన్ నాయకులు హరీష్ కుమార్ వారు మాట్లాడుతూ, ఈరోజు నెల్లూరులోని సిఐఏ గ్రౌండ్లో వెటర్నరీ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు భానుప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో తాడిపత్రి సునీల్ కుమార్ టీ ట్వంటీ టోర్నమెంటును ఘనంగా ప్రారంభించామన్నారు. ఈ టోర్నమెంటులు ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు జరుగుతాయన్నారు. భా భానుప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్లను ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఐదవ తేదీన టోర్నమెంట్లో గెలుపొందిన వారికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందన్నారు. ఈ క్రికెట్ టోర్నమెంట్లలో పాల్గొన్న క్రీడాకారులందరికీ అభినందనలు తెలుపుతున్నామన్నారు. ఈ ఈ వెటర్నరీ క్రికెట్ అసోసియేషన్ సభ్యులు హరికృష్ణ, సుధీర్, రాజా, కృష్ణ, మోహన్, సాగర్ క్రీడాకారులు పాల్గొన్నారు.
నేను తీసాడు.
తాటిపత్రి సునీల్ కుమార్ memorial cricket tournament ఇరవై రెండో తారీఖు నుంచి, ఈ నెల ఇరవై రెండు నుంచి ట్వంటీ ఫిఫ్త్ దాకా మన సిఐఏ గ్రౌండ్స్ జరుగుతుంది.
Memorial Nellore veterans
Nellore veterans association ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ జరుగుతుందండి. దీన్ని దీన్ని బా పిడూరు భానుప్రకాష్ రెడ్డి గారు, ఎక్స్ఏ మెంబరు, సార్ సార్ ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ జరుగుతుంది.
సార్, మొత్తం ఎన్ని జిల్లాలు?
జిల్లాలో ఇక్కడ ఈ టోర్నమెంట్కి వచ్చి హైదరాబాదు, అనంతపూరు, కడప, గుంటూరు, విజయవాడ, నెల్లూరు, ఈ కృష్ణా జిల్లా, ఈ ఈ ఆరు టీంలు ఈ టోర్నమెంట్లో పాల్గొ పార్టిసిపేట్ చేస్తారు.
ఈరోజు సిఐఐ గ్రౌండ్లో స్టార్ట్ అయినటువంటి నెల్లూరు వెటరన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, నెల్లూరు వెటరన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వెటరన్స్ క్రికెట్ టోర్నమెంటు భానుప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఏసీఏ మెంబరు స్టార్ట్ అయినటువంటి ఈ టోర్నమెంటు ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు దాకా సిఐఏ గ్రౌండ్స్లో జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో సిక్స్ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. చిత్తూరు, నెల్లూరు, హైదరాబాదు, అనంతపూర్, గుంటూరు, విజయవాడ, నెల్లూరు ఈ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ట్వంటీ ఫిఫ్త్న ఇది కంక్లూషన్ డే. ఆ రోజు ఫైనల్స్ అనేది జరిగిపోతుంది. దీన్ని సక్సెస్ఫుల్గా మన నెల్లూరు డిస్ట్రిక్ట్ వెటరన్స్ అసోసియేషన్ మెం ప్రెసిడెంట్ అయినటువంటి భాను ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా జరుగుతుందని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఈ వెటరన్స్ టోర్నమెంట్ అనేది ఎవ్రీ ఇయర్ జరిగితే బాగుంటుంది. ఈ ఈ సంవత్సరం నెల్లూరులో భాను ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో వెటరన్స్ క్రికెట్ అసోసియేషన్ తరఫున ఈ ఆరు టీములు హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, కడప, అనంతపురం ఈ జట్లు పాల్గొంటున్నాయి. ఈ టోర్నమెంటు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు అవుతున్నది. కంక్లూజన్ డే వచ్చేసి ఇరవై ఐదు అవుతుంది. ఎవ్రీ ఇయర్ ఈ టోర్నమెంట్ జరిగితే దీనిలో ముఖ్యంగా ఏంటంటే పాత తరం వాళ్ళు, కొత్త తరం వాళ్ళు, నలభై ఏళ్ళ పైబడ్డ వాళ్ళు, అరవై ఏళ్ళ వాళ్ళు కూడా ఆడుతున్నారు ఈ టోర్నమెంట్స్లో. కాబట్టి పాత మిత్రులను కలిసినట్టు ఉంటుంది. ప్లస్ మా కమ్యూనికేషన్ ఎవరెవరు ఎక్కడున్నారో తెలుస్తుంది. ప్లస్ పిల్లలు పిల్లలు కూడా ఈ ఈ మ్యాచ్లు చూడడం వల్ల డిసిప్లిన్ ఇప్పుడు ఉండే వాళ్ళకంటే వెటర్న్స్లో కొంచెం డిసిప్లిన్గా ఉంటారు. వాళ్ళు ఆడిన టైంలో డిసిప్లిన్ వేరే, ఇప్పుడు డిసిప్లిన్ వేరే. అవి కూడా నేర్చుకుంటారు. ఎవ్రీ ఇయర్ ఈ టోర్నమెంటు సక్సెస్ఫుల్గా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.